హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు నేను బరువు తగ్గడానికి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ తగ్గడానికి ఎంతగానో ఉపయోగపడే ఒక మంచి రెసిపీ చేయబోతున్నాను. ఎలా చేయాలో చూసేద్దాం. ఈ రెసిపీ చేయడం కోసం ఒక బౌల్ కానీ గిన్నె కానీ తీసుకొని పావు కప్పు శనగలు వేసుకున్నాను, ఎర్ర శనగలు వేసుకున్నాను. అలాగే పావు కప్పు బొబ్బర్లు వేసుకున్నాను, మేమైతే అలచందలు అంటాము. పావు కప్పు రాజ్మా వేసుకున్నాను. అలాగే పావు కప్పు వరకు పల్లీలు వేసుకుంటున్నాను. వీటితో పాటు పావు కప్పులో సగం వరకు గుమ్మడి గింజలు వేసుకుంటున్నాను. గుమ్మడి గింజలు హెల్త్కి చాలా మంచివి కదా, డైరెక్ట్గా తినలేం కాబట్టి ఇలా వీటితో పాటు కలిపి తింటే హెల్త్కి మంచిది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇవన్నీ కలిపి ఒకసారి రెండు సార్ల వరకు శుభ్రంగా ఇలా బాగా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత ఇవి నానడానికి సరిపడా నీళ్లు పోసి ఓవర్ నైట్ కానీ లేదంటే 8 నుంచి 10 గంటల వరకు కానీ నానబెట్టుకోవాలి. పొద్దున టిఫిన్కి చేసుకోవాలి అనుకుంటే రాత్రి నానబెట్టుకోండి, సాయంత్రం స్నాక్స్ టైంలో చేసుకోవాలి అనుకుంటే పొద్దున్న నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే బాదం పప్పులు తినే అలవాటు ఉంటే ఇలా వీటిలోనే బాదం పప్పులు కూడా వేసి నానబెట్టేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టేశానండి. పొద్దునకంతా ఇవి కరెక్ట్గా నానిపోతాయి, బాగా నానతాయి అన్నీ కూడా. రాజ్మా ఇవన్నీ వేసాం కదా, అన్నీ కరెక్ట్గా ఇలా నానిన తర్వాత ఇప్పుడు వీటన్నింటిని మళ్ళీ ఒకసారి శుభ్రంగా మంచినీళ్ళు పోసి కడిగేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత బాదం పప్పులు తీసి పక్కన పెట్టేసుకొని మిగిలిన గింజలన్నింటినీ, ఈ పప్పులన్నింటినీ కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో అయితే మనకి తొందరగా ఉడికిపోతాయి. కుక్కర్లో వేసుకొని ఇందులోనే రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పు వేసుకున్నాను. ఉడకడానికి సరిపడా ఈ గింజలన్నీ మునిగేంత వరకు నీళ్లు పోసి కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టి మీడియం మంట మీద 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకొని ఆవిరి పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఉడకకపోతే ఇంకొంచెం మనం ఉడికించుకోవచ్చు, ఇంకొక 1-2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా ఉడికిపోయాయి 5 విజిల్స్కి. ఇవి మెత్తగా ఉడికితేనే డైజెషన్ అనేది ఈజీగా అవుతుంది. ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ను తీసి అది వేస్ట్ చేయకుండా ఏదైనా రసం, సాంబార్ అట్లాంటి వాటిలో వేసుకోవచ్చు. ఈ గింజలను ఇప్పుడు ఇలా తినేసేయచ్చండి, చాలా బాగుంటాయి. జస్ట్ ఉప్పు వేసుకొని తినాలి అనుకుంటే తినేసేయచ్చు, లేదు ఇంకొంచెం టేస్టీగా చేసుకోవాలి అనుకుంటే స్టవ్ ఆన్ చేసి చిన్న కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి తాలింపు దినుసులు వేసి అవి వేగిన తర్వాత 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి, ఇవి ఎక్కువ వేగక్కర్లేదు, ఉల్లిపాయ కొంచెం అట్లా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేపిన తర్వాత ఉడికించి పెట్టుకున్న గింజలు మొత్తం ఇందులో వేసేసుకోవాలి.
మనం తీసుకున్న ఈ గింజలన్నీ కూడా హెల్త్కి చాలా మంచిదండి. బరువు తగ్గాలి అనుకునే వారు కూడా ఇలా పొద్దున్నే ఉడకబెట్టుకొని తినేస్తే గనక, టిఫిన్ టైంలో ఇలా తీసుకుంటే గనక బరువు తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే పిల్లలకు కూడా ఇలాంటి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయినా స్నాక్స్ టైంలోకైనా ఇలాంటి హెల్తీ రెసిపీస్ ఇచ్చాము అంటే చాలా ఇష్టంగా తింటారు, హెల్తీగా కూడా ఉంటారు. ఈ గింజలన్నీ వేసి కొంచెం కొత్తిమీర కూడా వేసి ఒక 2 నిమిషాలు ఈ ఫ్లేవర్ అంతా, తాలింపు ఫ్లేవర్ అంతా గింజలకు పట్టేట్టు ఒక 2 నిమిషాలు అలా కలిపేసుకున్న తర్వాత ఉప్పు కావాలంటే కొంచెం వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు, తక్కువ అనిపిస్తే కొంచెం వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి హ్యాపీగా ఎంజాయ్ చేసేయడమే. చాలా బాగుంటాయి టేస్ట్, పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి. స్నాక్స్ టైంలో పెట్టిన అలాగే బ్రేక్ఫాస్ట్కైనా చాలా బాగుంటాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you.